శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2023వ సంవత్సరం మార్చి నెల రాశి ఫలాల్లో భాగంగా కర్కాటక రాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. ఇది తెలుసుకోవడానికి కంటే ముందుగా కర్కాటక రాశి అనగానే పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి నక్షత్రం 1 2 3 4 పాదాలు, ఆశ్లేష నక్షత్రం 1 2 3 4 పాదాలు, వీటిని మనం అన్నిటినీ కలిపి కర్కాటక రాశి కింద పరిగణిస్తాం. ఈ మాసంలో కాస్త గ్రహ గతుల్ని గనక కాస్త పరిశీలించినట్లయితే కర్కాటక రాశికి భాగ్యస్థానంలో సొంత క్షేత్రంలో గురుడు మీనరాశిలో సంచరించడం అనేటువంటిది జరుగుతోంది. ఈ గురుగ్రహ సంచారం వల్ల కర్కాటక రాశి వారికి ఈ మాసం అంతా కూడా ఆర్థిక పరమైన అంశాల్లో, విద్యాపరమైన అంశాల్లో, అలాగే ఆధ్యాత్మిక పరమైన అంశాల్లో పురోగతి చాలా బాగుంది. కుటుంబపరమైన అంశాలు, కుటుంబ సౌఖ్యం బాగుంటుంది. సంతానపరమైనటువంటి విషయాల్లో కూడా మంచి శుభవార్తలు వినటం, వారి పురోగతి చూసి సంతోషపడటం అనేటువంటిది జరుగుతుంది. మరి ముఖ్యంగా ఈ కర్కాటక రాశి వారికి ఎవరికైతే పుత్ర సంతానం ఉంటుందో వాళ్ళ విషయంలో మాత్రం మంచి శుభవార్త వినటం, వాళ్ళ పురోగతి చూసి సంతోషపడటం, వాళ్ళకి సంబంధించినటువంటి వివాహాది శుభకార్యాలు చేయటం, లేదా మీ సంతానంలో పుత్ర సంతానం ఎవరైనా ఉంటే వాళ్ళు కనుక గృహప్రవేశాది శుభకార్యాలు చేయటం, ఇటువంటివన్నీ కూడా జరుగుతాయి. ఈ మాసంలో పుణ్యక్షేత్ర సందర్శన చేయటం, సద్గురు దర్శనం, ఆధ్యాత్మికత పెరగటం, ఇవన్నీ కూడా జరుగుతాయి. ఇవన్నీ గురుగ్రహ ప్రభావం వల్ల కర్కాటక రాశి వారికి లభించేటువంటి శుభ ఫలితాలు. వ్యయస్థానంలో కుజుడు కొంతకాలం సంచరిస్తున్నాడు. మిథున రాశిలో వ్యయంలో సంచరించేటప్పుడు మాత్రం కొద్దిపాటి అనారోగ్య సమస్యలు, అంటే టైఫాయిడ్, జాండీస్ వంటి జ్వరబాధ, రక్త సంబంధమైన సమస్యలు, అలాగే వ్రణబాధ, కురుపులు, వ్రణాలు ఏర్పడటం, స్కిన్ ఎలర్జీస్ ఏర్పడటం, ఇటువంటివన్నీ కూడా ఈ మాసం వచ్చే పరిస్థితి ఉంది. శ్వాస సంబంధమైనటువంటి సమస్యలు, డస్ట్ ఎలర్జీ, ఆయాసం ఉన్న వాళ్ళకి కొంత పెరగటం, ఇటువంటివన్నీ కూడా ఈ మాసం ఏర్పడబోతున్నాయి. ఇటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు తప్పనిసరిగా కర్కాటక రాశి వారందరూ కూడా సోమవారం నాడు శివాలయానికి వెళ్ళి రుద్రాభిషేకం జరిపించుకోండి, శివ దర్శనం చేయండి, శివుడికి 11 ప్రదక్షిణాలు చేయండి. ఇలా చేస్తే మంచి ఆరోగ్యం ఉంటుంది, చక్కటి ఐశ్వర్యం కలుగుతుంది. విభూతి ప్రదాత అయినటువంటి ఈశ్వర కటాక్షంతో చక్కటి ఐశ్వర్యవంతులు అవుతారు. విభూతి అంటే ఇక్కడ ఐశ్వర్యం అని అర్థం. ఐశ్వర్యాన్ని ఇచ్చేటువంటి వాడు శివుడు. ఆయన విభూతి పూసుకున్నా ఇచ్చేది ఐశ్వర్యం కనుక ఎవరైతే సోమవారం నాడు ముఖ్యంగా కర్కాటక రాశి వారు ఈశ్వర దర్శనం చేసి రుద్రాభిషేకం జరిపించుకుంటారో వారికి ఏ రకమైన గ్రహ బాధలు ఉండవని జ్యోతిష్శాస్త్రం చెప్తోంది. దీనికి కారణం కర్కాటక రాశ్యాధిపతి అయినటువంటి చంద్రుడు, ఆయన పేరు మీద ఉన్నటువంటి చంద్రశేఖరుడు అంటే శివుడు చంద్రుణ్ణి ధరిస్తాడు కనుక ఆ సోమవారం నాడు శివాలయ దర్శనం చేసినా రుద్రాభిషేకం జరిపించుకున్న గ్రహ బాధలు తొందరగా తొలగిపోతాయి. కనుక ఈ పరిహారం ముఖ్యంగా కర్కాటక రాశి వారి కోసం చెప్పడం అనేటువంటిది జరుగుతోంది. ఇక ఈ మాసం మొత్తం కూడా మీరు కృష్ణ ఆలయాలు దర్శించండి. కృష్ణుడి విగ్రహం ఏదన్నా ఉంటే చక్కగా తెచ్చి ఇంట్లో పెట్టుకుని పూజించండి. వీలైనంత వరకు ఒక తులసి మాలని శ్రీకృష్ణుడి మెడలో వేసి దండం పెట్టుకోండి. ఇలా పెట్టుకుంటే విద్యార్థులకి విద్యా యోగ్యత చాలా బాగుంటుంది. అలాగే వ్యాపారస్తులకి వ్యాపారంలో తిరుగుండదు. ఉద్యోగస్తులకి ఎవరికైనా సరే, స్వతంత్ర వృత్తులు చేసేటువంటి వాళ్ళకి ఎవరికైనా కూడా చక్కటి సంతోషం, ఐశ్వర్యం, ఆనందం, చక్కటి కుటుంబ జీవనం లభిస్తాయి. ఇది ప్రత్యేకంగా ఈ మాసం ఎందుకు చెప్తున్నామంటే, గత కొద్ది కాలంగా కర్కాటక రాశి వారికి అష్టమ స్థానంలో కుంభంలో శని సంచారం అనేటువంటిది జరుగుతోంది, మొదలైంది. ఈ ప్రాబ్లమ్స్ కొన్ని మొదలైనవి. ఎటువంటి సమస్యలు మొదలైనవి అంటే మానసికంగా సంఘర్షణ, మానసిక వేదన, ఎవరిని నమ్మలేకపోవటం, నమ్మక ద్రోహానికి గురవటం, స్నేహితుల వల్ల వంచనకు గురవటం, వ్యాపార భాగస్వాముల వల్ల దివాలా తీయటం, కుటుంబ సభ్యుల వల్ల ఇబ్బంది పడటం, జీవిత భాగస్వామితో విభేదాలు ఏర్పడటం, ఆరోగ్యపరంగా చిక్కులు రావటం, ఇవన్నీ జరుగుతున్నాయి. వీటన్నిటికీ పరిహారంగా ప్రత్యేకంగా కర్కాటక రాశి వాళ్ళు చేయవలసినటువంటి పని ఏమిటంటే కృష్ణ ఆరాధన చేయండి, కృష్ణుడి ఆలయాలు సందర్శించండి. అది కూడా శనివారం నాడు చేయండి. చేస్తే మంచి శుభ ఫలితాలు ఉంటాయి. అష్టమ శని బాధలు అనేటువంటివి మీకు అంటావు. కనుక మనస్ఫూర్తిగా ప్రయత్నం చేయండి, చక్కటి శుభ ఫలితాలు పొందండి. ఇక కర్కాటక రాశి వారికి అదృష్టాన్ని ఇచ్చేటువంటి రంగు పసుపు రంగు, అలాగే బిస్కెట్ కలర్, తెలుపు రంగు. ఈ మూడు రంగులుకి సంబంధించిన వాహనాలు కొనుగోలు చేయండి. ఈ వాహనాల మీద ఏ పనికి బయలుదేరినా కూడా చక్కటి విజయవంతంగా ప్రయాణం అనేటువంటిది పూర్తవుతుంది. సరిపడని రంగు అంటూ ఏదన్నా ఉంది అని అంటే ఆకుపచ్చ రంగు సరిపడదు, అంటే గ్రీన్ కలర్ వద్దు.
ఈ గ్రీన్ కలర్ వస్త్రాలు కూడా వీలైనంత వరకు ధరించకుండా ఉండడానికి కర్కాటక రాశి వాళ్ళు ప్రయత్నం చేయండి. ధరిస్తే ఏమవుతుంది? చేసేటువంటి పనిలో వ్యతిరేకత వస్తుంది. ఒక పనిని ఒకటికి 4 సార్లు చేయవలసిన పరిస్థితి వస్తుంది. కనుక ధరించవద్దు అనేటువంటిది జ్యోతిష్శాస్త్ర రీత్యా కర్కాటక రాశి వాళ్ళకి తెలియజేయడం జరుగుతుంది. వాయువ్య దిశగా చేసేటువంటి ప్రతి ప్రయాణం, ఉత్తర దిశగా చేసేటువంటి ప్రతి ప్రయాణం, పడమర దిశగా చేసేటువంటి ప్రతి ప్రయాణం కర్కాటక రాశి వారికి చక్కగా సక్సెస్ అవుతుంది. ఈ 3 దిశలుగా ప్రయాణం చేసేటట్లయితే మంచి విజయాలు నమోదు చేసుకుంటారు. ఆర్థికంగా మంచి పరిపుష్టిని పొందగలుగుతారు. తరచుగా ప్రయాణాలు చేయవలసిన పరిస్థితులు వస్తాయి. ఆ ప్రయాణాలు చేసేటప్పుడు ఈ దిశలుగా ప్రయాణం చేయండి. చేస్తే మంచి శుభ ఫలితాలు ఉంటాయి. కలిసి వచ్చేటువంటి సంఖ్య 2, 7. అంటే 2, 11, 20, 29, అలాగే 7, 16, 25 తారీఖుల్లో ముఖ్యమైన కార్యక్రమాలు మొదలుపెట్టేటట్టయితే ఆ పనులన్నీ విజయవంతంగా పూర్తవుతాయి. అలాగే పనికొచ్చేటువంటి వారం సోమవారం, గురువారం, అలాగే శనివారం. ఈ 3 వారాలు మీకు కలిసి వస్తాయి. ఈ వారాల్లో ముఖ్యమైన పనులు చేయండి. ప్రముఖుల్ని కలవడానికైనా సరే ఈ వారాలు ప్రిఫరెన్స్ ఇవ్వండి. ఈ వారాల్లో చేసేటట్టయితే శుభ ఫలితాలు ఉంటాయి. పొరపాటును కూడా ముఖ్యమైన పనుల్ని బుధవారం ప్రారంభించవద్దు. ముఖ్యమైన వ్యక్తులను కలవాలనుకున్నప్పుడు వీలైనంత వరకు బుధవారం అవాయిడ్ చేయండి. అపాయింట్మెంట్ వాయిదా వేసుకోండి. వేసుకునేటట్లయితే చక్కటి శుభ ఫలితాలు అనేటువంటివి ఉంటాయి. కలిసి వచ్చేటువంటి లోహం వెండి. వెండి ఉంగరాన్ని ధరించండి. లేదా 4 పలకలుగా ఉండేటువంటి ఒక వెండి లాకెట్ని మెడలో ధరించండి. అది కుదరకపోతే 4 పలకలుగా ఉండేటువంటి ఒక వెండి లాకెట్ని ఎప్పుడు మీ జేబులో ఉంచుకోండి, లేదా మీ పర్సులో ఉంచుకోండి. దానివల్ల మీకు అనుకోని అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. మానసికంగా చక్కటి సంఘర్షణ లేనటువంటి జీవితాన్ని ఇస్తుంది. శారీరక శ్రమకి ఓర్చుకోలేరు, మానసిక శ్రమకి అసలు ఓర్చుకోలేని పరిస్థితులు ఏర్పడతాయి. ఈ మాసం వచ్చేటువంటి కలలన్నీ కూడా కొన్ని నిజమవుతాయి. స్వప్న సాక్షాత్కారం లభిస్తుంది. జీవిత భాగస్వామి వల్ల కొన్ని ఇబ్బందులు ఏర్పడతాయి. ఇవన్నీ కూడా కర్కాటక రాశి వారికి అష్టమ శని ప్రభావం వల్ల కలగబోతున్నాయి. తండ్రి గారికి కానీ తండ్రి వంటి వారికి కానీ కొన్ని ఇబ్బందులు కలగబోతున్నాయి. తండ్రితో భేదాభిప్రాయాలు ఉంటాయి. ఆ భేదాభిప్రాయాలు కొద్దిగా పెరిగే అవకాశం ఉంటుంది.
సంతానం విషయానికి వచ్చేటట్లయితే పురుష సంతానం విషయంలో అనుకోని ఖర్చులు వస్తాయి. వారి నడక, నడత, ప్రవర్తన చేసేటువంటివన్నీ కూడా కాస్త సునిశ్చితంగా గమనించండి. సహజంగానే ఓర్పుగా, ప్రేమగా చెప్పగలిగిన శక్తి సామర్థ్యాలున్న మీకు ఆ రూట్లోనే పిల్లల్ని, ముఖ్యంగా మగ పిల్లల్ని దారిలో తీసుకువచ్చే ప్రయత్నం చేయండి. స్త్రీ సంతానం విషయంలో చాలా బాగుంది. మంచి శుభవార్తలు వినటం, వారికి వివాహాది ప్రయత్నాలు మీకు సఫలీకృతం అవటం, ఇవన్నీ జరగబోతున్నాయి. కర్కాటక రాశి వారు ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో వాళ్ళకి ఈ మాసం కొంత అనుకూలంగా ఉంది. చక్కటి సంబంధాలు కుదురుతాయి. ఇక మీరు ఈ మాసంలో తప్పనిసరిగా సోమవారం నాడు ఈశ్వరుడికి రుద్రాభిషేకం చేయించుకున్న తర్వాత ఏ పని ప్రారంభించినా కూడా మీకు తిరుగుండదు. గ్రహాల యొక్క వ్యతిరేకత, ముఖ్యంగా శనిగ్రహ వ్యతిరేకత ఉన్నప్పటికీ కూడా ఆ పని మీకు విజయవంతం అవుతుంది. ఈ అష్టమ శని సంచారం జరుగుతుంది కనుక మందపల్లిలో కానీ, శని శింగణాపూర్లో కానీ, తిరునల్లారులో కానీ ఒకసారి ఒక శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించండి. ఇక ఆహార విహారాల్లో కొద్దిగా నియమాలు పాటించండి. పరిమిత వ్యాయామం చేయండి. సోమరితనాన్ని, వాయిదా వేసే మనస్తత్వాన్ని ప్రయత్నపూర్వకంగా వదిలించుకోండి. ఇక ఈ కర్కాటక రాశిలో ఉన్నటువంటి పునర్వసు, పుష్యమి, ఆశ్లేష నక్షత్ర జాతకుల్లో ఆశ్లేష నక్షత్ర జాతకులకి ఈ మాసం కొంత ఇబ్బందికరమైన పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. ఆర్థికపరమైన అంశాల్లో కానీ, మానసికపరమైన అంశాల్లో కానీ, కుటుంబపరమైన అంశాల్లో కానీ, జీవిత భాగస్వామి విషయంలో కానీ, కొద్దిగా భేదాభిప్రాయాలు రావడం విషయంలో కానీ, చేసేటువంటి వృత్తిలో కానీ, ఉద్యోగంలో కానీ, చదువులో కానీ కొంత ఇబ్బందులు రాబోతున్నాయి. ఇటువంటి వచ్చే పరిస్థితి ఉంది కనుక తప్పనిసరిగా కృష్ణుడి విగ్రహాన్ని ఇంట్లో పెట్టుకుని ఇందాక నేను చెప్పినట్లుగా తులసిమాల ఒకటి సమర్పించి నమస్కరించినట్లయితే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా పూర్తిగా సాల్వ్ అవుతాయి. కనుక ఇది చాలా అద్భుతమైన పరిష్కారం, పరిహారం. ఇది చేసి కర్కాటక రాశి వారందరూ కూడా అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.